అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అను ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది. శ్రావణ మాసం ఇంకెన్నో రోజులు లేదు. రాబోయే శ్రావణ మాసం కోసం మన తిరుపతి సాయి పూజ స్టోర్ వాళ్ళు కొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అయితే తెప్పించారు. మరి ఈ లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవాలి కదా. ఈ వీడియోలో క్లియర్గా ప్రతిదీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో నా వాయిస్ ఓవరీ కంటే ఈచ్ ప్రోడక్ట్ గురించి సాయి పూజ స్టోర్ ఓనర్ అన్నే స్వయంగా మనందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సాయి పూజ స్టోర్ గురించి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అడ్రస్ అడుగుతున్నారండి. తిరుపతిలో లోకల్గా ఉన్న వాళ్ళకి నేను ఈ అడ్రస్ అయితే చెప్తున్నాను. బాలాజీ కాలనీ నుంచి ఎంఆర్పల్లి వెళ్ళేటప్పుడు మనకి campus school left side music college ఉంటుంది. బ్రిడ్జ్ ఒకటి వస్తుంది, వెస్ట్ చర్చ్ అని కూడా అంటారు. రోడ్ అనేది కొద్దిగా మనము ఇలా దిగుతాము. లెఫ్ట్ సైడ్ ఏమో బాబా టెంపుల్, ఆపోజిట్గా వెస్ట్ చర్చ్ ఉంటుంది. లెఫ్ట్ తిరిగి ఎంఆర్పల్లి వెళ్ళేటప్పుడు అక్కడ సాయి పూజ స్టోర్ అనేది క్లియర్గా ఉంటుంది. ఒకప్పుడు సాయి పూజ సామాగ్రి సాయి పూజ స్టోర్గా న్యూ షాప్ అయితే ఓపెన్ చేశారు. ఈ వీడియోలో German silver items, Kolam steps, అమ్మవారి రూపాలు, ఒక్కొక్క వెరైటీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అని చెప్పచ్చు. మరి లేట్ కాకుండా అన్న స్వయంగా ఈచ్ ప్రోడక్ట్ గురించి క్లియర్గా మనందరికీ షేర్ చేస్తారు. మీకు ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్. వరలక్ష్మి పూజకి ఇలా డెకరేట్ చేసుకుందాము, ఇలా అరేంజ్ చేసుకుందాము అని మనందరికీ ఒక్కొక్క ఐడియాస్ అయితే ఉంటాయి. సో అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా వరకు హెల్ప్ అవ్వచ్చు.
Kolam steps ఇవి త్రీ స్టెప్ ఎండిఎఫ్ షీట్స్తో తయారు చేస్తారు. డిటాచబుల్ ఇది. యాక్చువల్గా ఈ విధంగా వస్తుంది. మనం ఇలా సెట్ చేసుకోవచ్చు ఈజీగా. చాలా ఈజీ సెటప్ ఇది. టూ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది రెడ్, ఇది ఆరెంజ్.
పింక్ లోటస్ ఫోర్ ఇంచెస్లో ఉంటుంది. అష్టలక్ష్మి అమ్మవార్లు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఫోర్ ఇంచెస్ అండి, వెరీ స్మాల్ సైజ్. బ్రాస్లో ఫైవ్ స్టెప్ దియాస్.
ఇవన్నీ డిటాచబుల్ చేయొచ్చా అన్న?
అవును, అన్ని డిటాచబుల్ ఇవి,
ఓకే. సో క్లీనింగ్కి కూడా
ఈజీగా ఉంటుంది. ఇవి జర్మన్ సిల్వర్లో శంకు చక్ర నామము బౌల్స్, చాలా బాగుంటాయి డీటెయిలింగ్గా. చూడండి, ప్రసాదాలకి బాగుంటుంది ఇది.
ఇవి యూజ్ చేసిన తర్వాత మనకి కలర్ ఫేడ్ అవ్వకూడదు అంటే ఎలా అన్న? పాలిథిన్
కవర్లో వేసి ప్యాక్ చేసి పెట్టేసుకుంటే బాగుంటాయి. నెక్స్ట్ ఏంటంటే సర్ఫ్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేదంటే కోల్గేట్ వైట్ పౌడర్తో క్లీన్ చేసుకోవాలి.
మెయింటెనెన్స్ ఈజీ అప్పుడు. ఓకే.
ఇది జర్మన్ సిల్వర్ అష్టలక్ష్మి కలశం చెంబు, యాంటిక్ది, చాలా బాగుంటుంది ఇది.
అవును, అమ్మవారి డిజైన్, ఆ కార్వింగ్ కూడా చాలా డీటెయిల్డ్గా చాలా బాగుంది. ఓకే. సో పెద్ద సైజ్ ఇది.
దీంట్లో రెండు సైజులు వస్తాయి, అది చిన్నది, ఇది పెద్దది,
ఈవెన్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది. జర్మన్ సిల్వర్ ప్లేటు టెన్ ఇంచెస్ది, త్రీ లెగ్స్ ఉంటాయి దీనికి. పూజా పర్పస్ చాలా బాగుంటుంది. రెండు సైజెస్ ఉంటుంది. ఇది టెన్ ఇంచెస్, ఇది బిగ్ సైజ్ ట్వెల్వ్ ఇంచెస్. ఇది
అప్రాక్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉండొచ్చు అన్న జనరల్గా ప్లేట్స్ అయితే?
ప్లేట్స్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ప్లేట్లు. ఇవి టూ థౌజండ్ రూపీస్. ఇవి సిక్స్ ఇంచెస్ ప్లేట్. ఇంకా వెరైటీస్
ఎంత స్టార్టింగ్ ప్రైస్?
ఎక్కడ కాస్ట్ ఇది? ఇదా స్మాల్ సైజ్ వన్ ట్వంటీ ఇది.
ఓకే, ఇది వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
హై ఎండ్ మోడల్కి వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఎండ్ అయ్యి. గ్లాసెస్ ఇది జర్మన్ సిల్వర్ పూజా కిట్. ఇది టోటల్ సెటప్ ఉంటుంది దీంట్లో. చూడండి. ఒక పెద్ద తట్ట, రెండు గంధపు గిన్నెలు, అగరబత్తి స్టాండు, పంచపాత్ర ఉద్ధరణి, గంట, దీపాలు రెండు, కలశం చెంబు, టోటల్ హారతి ఇది కూడా ఉంటుంది. టోటల్ సెటప్ వచ్చేస్తుంది ఇది. నీరు చల్లేది జర్మన్ సిల్వర్లో చాలా బాగుంటుంది ఇది.
శ్రావణ మాసం కోసం లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా అన్న క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మెయిన్గా నాకు చాలా బాగా నచ్చిన ప్రోడక్ట్ అష్టలక్ష్మి చెంబు, కలసం చెంబు. ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి ఆ చెంబు అయితే. ఆ డిజైన్, ఆ కార్వింగ్, అష్టలక్ష్ములు ఒక్కొక్కరు ఆ రూపము చాలా ఆ తల్లిని అలా చూస్తున్నట్టుగా అనిపించింది. అలాగే బ్రాస్లో కంప్లీట్ ఒక పూజా ప్లేట్ లాగా పసుపు, కుంకుమ గిన్నెలు, దీపారాధన కోసము రెండు దీపాలు, ఒకటి అగరబత్తులు పెట్టుకునేదానికి ఇది కంప్లీట్ సెట్. ఇది డిటాచబుల్ కాదు, అన్నీ కూడా ప్లేట్కి అటాచ్ అయ్యే ఉంటాయి. కొద్దిగా హెవీగానే ఉంది. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కోసం కూడా ఇలాంటివి ప్రిఫర్ చేస్తారంట. సో ఇప్పుడు అన్న మనందరికీ షేర్ చేసినవన్నీ కూడా శ్రావణ మాసం కోసం తెప్పించారు. జర్మన్ సిల్వర్లో అమ్మవారి రూపాలు, అలాగే నార్మల్గా అంటే కంప్లీట్గా పసుపుతో, పింక్ కలర్, వైట్ కలర్స్లో, ఆరెంజ్ కలర్లో ఇలా అమ్మవారి రూపాలు డిజైన్ చేసినవి కూడా ఉన్నాయి. కిరీటాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్, అంటే స్టోన్స్తో, ముత్యాలతో అలా అమ్మవారి బాడీ కంప్లీట్గా చీరతో రెడీ చేసినవి కూడా ఇలా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో మీకు ఒకవేళ ఈరోజు వీడియోలో ఇది కావాలి అని మీకు ఏది నచ్చితే అది లేట్ కాకుండా స్క్రీన్ షాట్ వాళ్ళకి షేర్ చేయండి. నీట్గా ప్యాక్ చేసి ఆర్డర్ అయితే పంపిస్తారు. సో పార్సిల్ అయితే ఖచ్చితంగా సేఫ్గా మనకి రీచ్ అవుతుంది. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది? హోప్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సాయి పూజ స్టోర్ అడ్రస్ కోసం అడిగిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా క్లారిటీ అయితే ఇచ్చాను అని అనుకుంటున్నాను. మరి వచ్చే శ్రావణ మాసం అందరూ కూడా స్పెషల్గా తృప్తిగా అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి.